హలో అండి, వన్ మోర్ మినీ బ్లాగ్. ఈరోజు వచ్చేసి gee cake అయితే ప్రిపేర్ చేశాను బేకరింగ్ స్టైల్లో. సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. ప్రాసెస్ వచ్చేసి 2 కప్స్ సుజీ రవ్వ, అంటే ఉప్మా రవ్వ ఉంది కదా, అదైతే 2 cups and sugar 1 cup తీసుకొని 3 ఇలాచీస్ వేసి మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే యాడ్ చేసుకొని 1 కప్పు మిల్క్, 1 cup curd and 2 cups ghee add చేసుకొని baking soda and baking powder రెండు యాడ్ చేసేసి ఇలా అయితే బాగా కలుపుకోవాలి. బాగా బాగా మిక్స్ చేయాలి. బాగా కలుపుకున్న తర్వాత ప్యాటర్న్ అయితే ఇలా వచ్చేలా చూసుకోవాలి. మనం కేక్ బౌల్ అయితే తీసుకొని దాంట్లోకి అయితే ప్యాటర్న్ యాడ్ చేయాలి. గీ యాడ్ చేసి సో ఇంక ఫైనల్గా స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇలా స్ట్రైనర్ వేసేసి దాని మీద పెట్టేసి మనం 30 మినిట్స్ 20 మినిట్స్లోకి బాయిల్ అయిపోయింది. ఇలా ఫోర్క్ కానీ షాక్ కానీ పెట్టి కుచ్చి చూసామంటే అది అంటుకోకపోతే కేక్ రెడీ అయిపోయినట్టే. బేకరింగ్ స్టైల్లో ఫస్ట్ టైం చేస్తున్నా పర్ఫెక్ట్గా వచ్చింది. సబ్స్క్రైబ్.